నమస్కారం అండి.
Krishna Reddy గారు, ఏంటి ఒక పక్క ఆపరేషన్ కగార్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వ బలగాలు అయితే మాత్రం కర్రెగుట్టలని జల్లెడ పడుతున్నాయి. ఈ నేపథ్యంలో నక్సల్స్ అంటే మావోయిస్టులు కూడా లేఖలు విడుదల చేశారు. శాంతి చర్చలకు మేము సిద్ధమే అంటూ వాళ్ళు ఆ లేఖలు కూడా విడుదల చేశారు. పౌర హక్కు సంఘ నేతలు కూడా స్పందిస్తున్నారు. రాష్ట్రంలో అంటే ఇది మానవతా దృక్పథంతో చూడాలి, సామాజిక అంశంగా చూడాలి. కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా అంటే వాళ్ళని ఈ పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపుతున్నారనే విధంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఏమైనా శాంతి చర్చలకు అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా కృష్ణారెడ్డి గారు?
ముందుగా స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, మీకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీలకు నాయకులకు అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ మనం ఒక్కొక్క అంశానికి వెళ్దామండి.
అవును.
యాక్చువల్గా నక్సలిజం కానీ ఇదంతా ఎక్కడ మావోయిస్టులు ఎక్కడి నుంచి పుట్టారు, ఎవరి ప్రభుత్వంలో పుట్టారు? కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే తోడేలు లాంటి వ్యక్తులు ఈరోజు మేకతోలు గడుపుకొని వచ్చేసి శాంతి చర్చలు మాట్లాడతామంటే అది ఎంతవరకు సమంజసం అవుతుంది? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇదంతా ఒక తెరను లేపాడు, నాటకానికి తెర లేపాడు. హెచ్సియు ఇష్యూ కానీ, క్యాబినెట్ ఇష్యూ కానీ, పాలన ఇష్యూ కానీ, ఇప్పుడు రైతులు పడుతున్న ఇబ్బందులందరినీ చర్చను పక్కదారి పట్టించడానికి ఒక కొత్త నాటకం ముందుకేసుకున్నాడు. ఇది ఒక అంశము. మనం ఏదైతే అక్కడ దండకారణ్యంలో జరుగుతుందో, అక్కడ ఏదైతే ఎన్కౌంటర్ జరిగిందో అదంతా కూడా జరుగుతున్నది గత సంవత్సరంన్నర నుంచి అమిత్ షా గారు ఎప్పటికప్పుడు స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. నక్సలైట్ల ప్రభావం ఎక్కువ పెరుగుతుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మనమందరం చూసినాము తెలంగాణలో ఈరోజు ఎంతైతే ఇప్పుడు శేష్ గారు సానుభూతి పరంగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే సానుభూతి ఉంటుంది అండి, కరెక్టే మీరు అన్నదానికి నక్సలైట్ల మీద మీకు సానుభూతి ఉంది, నేను కాదన్నట్లు. కానీ తెలంగాణలో ఏ పల్లెలో కూడా నక్సలైట్ల బాధితులు లేని గ్రామం ఏదన్నా ఒక్కటి ఉన్నదో చెప్పండి. ఏదన్నా ఒక్క గ్రామం ఉన్నదా? వాళ్ళు చేసిన అరాచకాలు కానీ, వాళ్ళు అభివృద్ధికి ఏ జిల్లాలకు పోయి ఏదన్నా ఒక వ్యాపారం పెట్టుకుందామన్నా, వ్యాపారం చేద్దామన్నా, ఒక సంస్థ పెట్టుకుందామన్నా ఏ ఒక్కరు కూడా పెట్టుకోలే. అక్కడ ఎంతో కొంత వ్యాపారం చేసి ఇంత నలుగురికి ఉపాధి కల్పిద్దామన్న వాళ్ళు కూడా పట్టణాలకు వలసపోయి వచ్చే పరిస్థితి తీసుకొచ్చిందంటే దీనికి అందరికి ఎవరు కారణం? మనం వాళ్ళకు జరిగిన ఎన్కౌంటర్ గురించి పక్కకు పెట్టి సామాజికంగా ఎంత ఇబ్బంది జరిగింది ప్రజానికానికి, సామాన్య ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు. ప్రతి గ్రామంలో ఒక్కరిద్దరిని మర్డర్లు చేశారు. ఎన్కౌంటర్లే మీరు ఈ ఎన్కౌంటర్ అంటున్నారు. ప్రజలను పిట్టల్ని కాల్చినప్పుడు, పార్టీ నాయకులను కాల్చినప్పుడు, పట్టుకపోయి విపరీతంగా కొట్టి చంపినప్పుడు ఈ మీ గొంతులు ఎందుకు లేవలే? ఈ ప్రజా సంఘాలు అనేటోళ్ళు ఈరోజు శాంతి చర్చలకని పోయినారు కదా సీఎం దగ్గరికి. ఆ రోజు ఈ పౌర హక్కు సమాజం ఎక్కడ పోయింది? తెలంగాణ పల్లెలలో గోడు వెళ్ళబోసుకున్న నాడు ప్రజలు, ఈ నక్సలైట్ల బాధితులు నాడు ఆ రోజు ఈ ప్రజానీకమంతా ఎక్కడ పోయింది? ఈ రోజు ఒక్క దగ్గర ఇన్సిడెంట్ జరగగానే పేపర్ పట్టుకొని పోయి ముఖ్యమంత్రి దగ్గర శాంతి చర్చలు అంటున్నారు. మరి ఇన్ని రోజులు చచ్చిపోయిన వాళ్లకు, నక్సలైట్ల బాధితులకు ఎవరు సమాధానం చెప్తారు? ఏ పార్టీ చెప్తుంది? ఈ రోజు వాళ్ళతో శాంతి చర్చలు జరుపుదాము, వాళ్ళు లొంగిపోవాలి, ముందు ఆయుధాలు పక్కకు పెట్టాలి.
Right
ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా భారతీయ చట్టాలు ఏమి చెబుతున్నాయో వాటి ప్రకారం వాళ్ళు ప్రజల గురించి కొట్లాడమనండి, స్వాగతిస్తారు.
right.
కానీ తుపాకీ పట్టుకుంటాము, మాకెదిరిచ్చినోడో ఎవడో వచ్చేసి ఏదో చేస్తున్నాడంటో తెలిసో తెలియక తప్పు చేసిందనేది తెలిస్తే తీసుకుపోయి నడి రోడ్లో
కానీ కృష్ణారెడ్డి గారు ఆదివాసీలు ముఖ్యంగా ఆదివాసీలు అటు ఇన్ఫార్మర్ నేపథ్యంలో ఇన్ఫార్మర్ నెపంతో ఆదివాసీలు ప్రజలు అక్కడ బలవుతున్నారు.
ఒక్క నిమిషం.
అటు వాళ్ళు చాలామంది అమాయకులు బలవుతున్నారు. వాళ్ళు సిద్ధాంతాలకు పోవచ్చు, లేకపోతే కొంతమంది నాయకులు అందుట్లో ఉండొచ్చు. కానీ ఎటువంటి తప్పు చేయనటువంటి అమాయకులు కూడా చాలామంది వాళ్ళ యొక్క విధానాలకు ఆకర్షితులై వెళ్ళొచ్చు, లేకపోతే ఆ ఏరియాలో ఉంటారు కాబట్టి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి చాలామంది కూడా వాళ్ళు అసూలు బాస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో శాంతి చర్చలకి కొంచెం మొగ్గు చూపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మన వక్తల అభిప్రాయం. ఇది ఏమన్నా కేంద్ర ప్రభుత్వంతో ఏమన్నా సానుకూలంగా స్పందించే అవకాశం ఉందనుకోవచ్చా?
ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వము జరుగుతున్న పరిణామాలన్నీ నిశ్చితంగా గమనిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే అమిత్ షా గారు గత 10 సంవత్సరాల నుంచి చెప్తూనే వస్తున్నారు, అక్కడ జరుగుతున్న అంశాన్ని ప్రతిదీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఈ రోజు మ్యాటర్ సీరియస్ అయింది. ఇదే కేసీఆర్ గారు నిన్న సభలో మాట్లాడారు. ఏం మాట్లాడారు? నక్సలైట్లతో చర్చలకు రావాలి. ఈ 10 సంవత్సరాలలో నువ్వు చేసింది ఏంది కేసీఆర్ గారు? మీరు నక్సలైట్ల ఎజెండానే నా ఎజెండా అన్నావు. ఎక్కడ నీ ఎజెండా పోయింది? ఎక్కడ నువ్వు వాళ్ళతో సంప్రదింపులు చేసినావు? ఎక్కడ వాళ్ళు అనుకున్న విధానంలో భూస్వామ్య వ్యవస్థను పక్కకు పెట్టాలంటే మళ్ళీ ధరణి తీసుకొచ్చి తెలంగాణ పల్లెలలో భూస్వామ్య వ్యవస్థ పెట్టింది నువ్వు కదా. నీ వెలమ దొరలు ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఊళ్ళల్లోకి వచ్చేసి రాచరికం వెళ్తుంది నువ్వు కదా. ఇదంతా చేసింది ఎవరు? ఈ రోజు అవకాశవాదానికి మాట్లాడము కరెక్ట్ కాదు. టిఆర్ఎస్ పార్టీ కూడా నిన్న ఏదైతే కేసీఆర్ గారు సభ పెట్టారు, అందరు అనుకుంటున్నారు ప్రజల గురించి ఉపయోగపడడానికో ప్రజల్ని ఇది కొడుకుని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి నిన్న మీటింగ్ పెట్టాడు. నిన్న మీరు స్టేజ్ మీద ఏ పత్రిక హైలైట్ చేయలేదు, ఏ మీడియా కూడా హైలైట్ చేయలేదు. నేను చెప్తున్నాను, స్టేజ్ మీద ఇటు ఒక పక్క కేసీఆర్ గారు, ఇటు కేటీఆర్ గారు. కేటీఆర్ గారిని హైలైట్ చేసుకోవడానికి ఎట్లాగో కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. 9-10 సంవత్సరాలు పాలన చేస్తేనే ఫామ్ హౌస్లో అన్నాడు, మళ్ళీ ఓడిపోయిన తర్వాత గదే ఫామ్ హౌస్లో అంటున్నాడు. ప్రజా సమస్యల గురించి రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్న వ్యక్తి కాదు.
రైట్
ఎంతసేపు మాటల గారడితోటి తెలంగాణ ప్రజల్ని మాయల మత్తులో దించేసి ఓట్లు వేయించుకోవడానికి గద్దెనెక్కడానికే ప్రయత్నం తప్ప కేసీఆర్ గారు కానీ వాళ్ళకి తెలంగాణ ప్రజల గురించి కానీ తెలంగాణలో ఉన్న ప్రజా సమస్యల గురించి ఆయనకి ఏ రోజు పట్టట్లేదని చెప్పేసి తెలియదు.
రైట్ రైట్ అవసరం ఉంది. కృష్ణారెడ్డి గారు.
ఎస్ సార్, ముందుగా మీరు చెప్పిన దానికి ఒక్కొక్క అంశం మీద మాట్లాడదాం. ముందుగా శేషు గారు మాట్లాడారు. నేను మాట్లాడిన దాంట్లో ఇందాక చెప్పారు, నేను తప్పుగా అర్థం చేసుకున్నా అన్నారు. అది తప్పుగా అర్థం చేసుకున్నది కాదు. అక్కడ మీరు చెప్పింది ఏంటంటే, నేను మొన్న జరిగిన ఎన్కౌంటర్ ఈ విషయము ఒక్కటి పక్కకు పెట్టి మిగిలిన అంశాల మీదనే నేను మాట్లాడాను. ఏదైతే ఇన్సిడెంట్ జరుగుతుందో అప్పుడు పౌర సమాజం అనేది ఎవరైతే శాంతి చర్చలకు వెళ్ళారో, పౌర హక్కుల వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ ప్రతి దాని మీద స్పందించాలి. ఓన్లీ నక్సలైట్లకు అన్యాయం జరిగినప్పుడు, నక్సలైట్ల మీద అటాక్ జరిగినప్పుడు వీళ్ళు పోయి ఇది చేయడము అది నెగిటివ్ సంకేతంగా పోతుందనే విషయం మీద చెప్పాను. ఇంకొక అంశం ఇందాక తను చెప్పినప్పుడు కూడా ఒక అంశాన్ని పెట్టాడు. అక్కడ ఎక్కడైతే పహల్గామ్లో జరిగిందో ఇక్కడ నిన్న జరిగిన ఇన్సిడెంట్కు అక్కడ ఇక్కడ దానికి తేడా ఏముంది? అక్కడ జరిగింది ఏంటంటే బయట వ్యక్తులండి, బయట వ్యక్తులు సామాన్య ప్రజానీకం మీద దండయాత్ర చేశారు. ఇక్కడ సమాజంలో ఇబ్బందులు పెడుతూ, పౌరులను ఇబ్బంది పెడుతూ సమాజానికి హానికరకంగా తయారైన నేను ఉదాహరణకు చెప్తాను. బాడీలో ఒక క్యాన్సర్ వచ్చిందండి, ఒక పార్ట్ తీసేయాల్సి వస్తే తీసేయాలి. ఆ పరిస్థితిలో తీసేస్తున్నారు ఇక్కడ తప్ప మీరు దానికి ఉగ్రవాదులకు ఇక్కడ చేస్తున్న వ్యక్తులకు మీరు సేమ్గా కంపారిజన్ చేసుకుంటే అది కరెక్ట్ కాదు. మనం ఏదైతే సమాజం అంతా ఒకటి, భారతీయ ఇయ్యాల ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న టెక్నాలజీలో, ఇక్కడున్న పౌరుల మైండ్ సెట్ ప్రకారం నక్సలిజం అనేది ఏదైతే కోరుకుంటున్నదో అది ప్రజాస్వామ్య వ్యవస్థలో వాళ్ళు కోరుకున్న విధంగా లేదు. వాళ్ళు కోరుకున్న ఎన్నో ఎన్నో భూస్వామ్య వ్యవస్థ పోయింది, రెగ్యులరైజేషన్స్ వచ్చినాయి, ఆన్లైన్ సిస్టమ్స్ వచ్చింది, ప్రతిదీ కూడా మన చేతిలో అరచేతిలో ఉంటుంది.
ఎవరు కూడా ట్యాంపరింగ్ చేయడానికి లేదు. ప్రజాస్వామ్యయుతంగా మీరు పోరాడండి, ప్రజల మధ్య రండికి అన్కండిషనల్గా చర్చలేం అవసరం లేదండి. మీరు అన్కండిషనల్గా తుపాకులు బందూకులు పక్కకు పెట్టేసేసి సమాజంలోకి రండి, పౌర సమాజంలో కొట్లాడండి, ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, ప్రజల పక్షాన నిలబడండి. అంతేగాని తుపాకులు పట్టుకుంటాము, మేము చెప్పింది వినకపోతే కాల్ చేస్తాము, అధికారులనైనా కాల్ చేస్తాము, అక్కడికి వచ్చిన పోలీస్ వ్యవస్థనైనా కాల్ చేస్తాము, అక్కడికి వచ్చిన బిఎస్ఎఫ్ జవాన్ అయినా కాల్ చేస్తాము, లేదా కలెక్టర్ వచ్చినా ఇది చేస్తాము, ఎంఆర్ఓ వచ్చినా వాళ్ళని ఇది చేస్తామనే ఇలాంటి ధోరణి కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదైతే కావాలి మార్పు కావాలనుకుంటున్నారు, ప్రజాస్వామ్యంలో ఇప్పటికీ కూడా ఇంకా వాళ్ళు కోరుకున్న విధంగా లేదు అనుకుంటే వాళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోయి చర్చలు విచ్చలు ఎందుకంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారో ప్రజాస్వామ్యంలోకి వచ్చేసి ప్రజల మధ్యలో ఉండి కొట్లాడండి. మనం స్వతంత్రమే శాంతియుతంగా కొట్లాడి తెచ్చుకున్నాము, అంతదా దానికి ఇంతదానికి తుపాకులు పట్టుకొని మీరు పోరాడాల్సిన అవసరం ఏముంది? అది ఎవరిని బెదిరించడానికి మీరు తుపాకులు పట్టుకుంటున్నారో ముందు నక్సలైట్లు చెప్పాలి. ఆ అంశం చెప్పకుండా ఎంతసేపు మళ్ళీ వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడగానే శాంతి చర్చలకు వస్తామంటే శాంతి చర్చలు ఏ అంశాల మీద రావాలి చెప్పండి? మీరు కోరుకున్నది ఏంది? మీ దగ్గర ఉన్న ఏంది? మీ దగ్గర ఎలాంటి డాటా ఉంది? ఏమీ లేదండి. మీరు ఎంతసేపు తుపాకులు పట్టుకుంటాము, మేము వచ్చిన వాళ్ళని బెదిరిస్తాం అనుకుంటే అది కరెక్ట్ అయిన పద్ధతి లేదు. ఇప్పుడు సమాజంలో ఏ మూలకెళ్ళినా, దేశంలో ఏ మూలకెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ వ్యాపారస్తుడు పోయినా, ఏ నార్మల్ వ్యక్తి వెళ్ళినా, ఇక్కడ పోతే పోలీసు వాళ్ళు ఉంటారో, ఇక్కడ పోతే నక్సలైట్లు ఉంటారో, ఇక్కడ పోతే ఇది ఉంటారో అనేది భయం లేకుండా ప్రజాస్వామ్యంలో మంచిగా పోయి వస్తామనేది కల్పించాలి. కానీ మనం భయభ్రాంతులకు గురి చేస్తే ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఏ కంపెనీ పోయి ఎక్కడ వ్యాపారం పెట్టాలంటే భయపడే పరిస్థితి ఉంది. ఎందుకు? ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే అక్కడ ఉపాధి రావాలి. ఇక్కడికి వచ్చేసి మన బార్డర్ దాటి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది బిల్డర్ల దగ్గర పనిచేస్తున్నారు, చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. ఇదంతటికీ ఎవరు కారణం? అక్కడ ఇండస్ట్రీస్ రాకపోవడానికి గల కారణం ఎవరు? వీళ్ళు చేస్తున్న దౌర్జన్యము, వీళ్ళు చేస్తున్న తుపాకీ రాజ్యంతో అక్కడ వ్యవస్థ అంతా నిత్య అంటే వ్యవస్థ అతలాకుతలమైపోయి బయటకు రావాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ప్రజాస్వామ్యంలో
కానీ కృష్ణారెడ్డి గారు కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. అంటే చాలామంది రాజకీయ పార్టీల నుంచి వస్తున్నటువంటి విమర్శలు, అప్పుడేమో పెత్తందారీ వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ ఉంది, కానీ ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది. కార్పొరేట్ వ్యవస్థకే కేంద్ర ప్రభుత్వం మద్దతు తెలుపుతుంది. వీటిని ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్టులు చేయటం, లేకపోతే ఈ నక్సల్స్ పేరుతోటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి.
మరి కార్పొరేట్ వ్యవస్థ అనేది ఒక భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తము ఒక దానికి ఒక విధానం ఉంటుంది కార్పొరేట్కు. ఆ వ్యవస్థలో ఉన్న లోపాలను మీరు రండి, కోర్టుకు వెళ్ళండి, లోపాలు ఉంటే ఏదన్నా ఇబ్బందులు జరుగుతుంటే కోర్టుకు వెళ్ళండి, ప్రజాస్వామ్యంలో కొట్లాడండి. ఎక్కడో ఒక దగ్గర ఈ రోజు మీరు కొట్లాడుతున్న దానికి మీ దగ్గర ఒక ఎన్కౌంటర్ జరిగితే ప్రతి పార్టీ స్పందిస్తుంది. ప్రజలకు అన్యాయం జరుగుతుంది అంటే ఎక్కడన్నా ఏదైనా జరిగిందంటే ప్రభుత్వాలు స్పందిస్తాయి, కోర్టులు స్పందిస్తుంది, ప్రతి ఒక్కరు మీకు అండగా నిలబడతారు. కానీ అట్లా కాకుండా ఏదో పేరు చెప్పి ఎంతసేపు ఇండస్ట్రీస్ అంటారు, మరి డెవలప్మెంట్ లేదంటారు. ఇండస్ట్రీస్ రావాల్సిందే, ఉపాధి కల్పించాల్సిందే, దానికి తగ్గ విధి విధానాలను ప్రాపర్గా మీరు గైడ్ చేయండి. ఇది కావాలి, ఇంతమంది ఇక్కడ ప్రాంతంలో పెట్టినప్పుడు ఇంతమందికి ఉపాధి కల్పించండి, ఇంతమందికి ఇది కల్పించండి. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో నేనే అక్కడ నాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది, అక్కడ 80-90% లోకల్ పీపుల్ను పెట్టుకోవాల్సి వస్తుంది మాకు.
Right
ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇచ్చిన మాకు ఎక్సెప్షన్ అట్లున్నాయి. అక్కడ మేము పోయి మొత్తం అన్ని మీరు నమ్మరు, హిమాచల్ ప్రదేశ్లో మీరు బద్దీ కానీ, నాలాగఢ్ కానీ, సోలాన్ కానీ ఈ ప్రాంతంలో చూడండి, 80% ఆఫ్ the lands అంటే వాళ్ళకి అక్కడ సోర్సెస్ ఉన్నా కానీ, హిల్ స్టేషన్స్ ఉన్నా కానీ ఇండస్ట్రీస్ పెట్టారు, ఆపర్చునిటీస్ ఇచ్చారు, దానికి తగ్గ విధానం నడుస్తుంది. అంతేకాని ఆ విధి విధానాలు చెప్పకుండా మీరు కొట్లాడతామంటే అది కాదు. ఎంతసేపు కార్పొరేట్ వ్యవస్థ లేకుంటే మీకు ఉద్యోగాలు ఎక్కడి చెప్పండి?
రైట్
కార్పొరేట్ వ్యవస్థ లేకుంటే మీకు ఉద్యోగాలు ఎక్కడికి?
right
మీకు డెవలప్మెంట్ లేదంటారు. వ్యవసాయ రంగానికి ఈ రోజున్న పరిస్థితులలో వ్యవసాయ రంగానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి కూడా మనం చేయాల్సిన అంశం ఉంది. ఇవన్నిటి ప్రాజెక్టులు కట్టాలంటారు, మనము వాళ్ళకు కూడా ఇప్పుడు సబ్సిడీలు ఇవ్వాలంటారు. కార్పొరేట్ వ్యవస్థ నుంచి ట్యాక్సులు వచ్చిన తర్వాతనే కదండి వ్యవసాయదారులకు ఇచ్చేది.
రైట్
సబ్సిడీలు ఎక్కడి నుంచి ఇవ్వాలి?
రైట్
ఇదంతా ఒక సమాజంలో ఒకటి నడుస్తుందండి, దాన్ని చూసుకోండి. కొంతమంది ఏదో మనము సమాజంలో ఒక బట్టగాల్చి మీద వేసేసి కార్పొరేట్ వ్యవస్థ అనే దాని మీద దాన్నే బదనాం చేసుకుంటూ కూర్చుందాము. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కార్పొరేట్ వ్యవస్థకు అనుకూలంగానే పనిచేస్తుంది, వాళ్ళని డెవలప్ చేస్తుంది. డెవలప్ చేస్తే ఆపర్చునిటీస్ వస్తుంది.
right
ఆపర్చునిటీస్ వస్తే ట్యాక్సులు కట్టినా ఏది కట్టినా ప్రభుత్వానికి ఆదాయంకి వస్తే అది అల్టిమేట్లీగా బీద వాళ్ళకే వెళ్తుందండి.
right right Seshu.